హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఒక్కసారి బ్రెడ్ ముక్కలతో ఇలా తయారు చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం దహీ బ్రెడ్ని అయితే తయారు చేసుకుందాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దహీ బ్రెడ్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి కప్పున్నర వరకు తియ్యటి పెరుగుని తీసుకోవాలండి. దానిని బాగా చిలకొట్టుకోవాలన్నమాట. అసలు ఉండలు లేకుండా ఒక 2 నిమిషాల పాటు బాగా చిలకొట్టుకున్నాక దాంట్లోకి అన్నిటినీ మనం మసాలాలని యాడ్ చేసుకుందామండి. 5 నిమిషాల్లో మనకి ఇదైతే స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ముందుగా పావు టీ స్పూన్ వరకు అయితే పెప్పర్ పౌడర్ని యాడ్ చేశాను. పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసానండి. ఇప్పుడు అన్నీ బాగా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకుందాము, ఉండలు లేకుండా అవన్నీ వేసిన మిశ్రమము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపును పెట్టుకుందాము పెరుగులోకి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలండి. టేస్ట్ అప్పుడే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని యాడ్ చేశాను పోపులోకి. ఇప్పుడు నెయ్యి మంచిగా వేడెక్కాక దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర అండి. అవి మంచిగా చిటపటలాడాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. టోస్ట్ పైన మనకి తలిగి తినేటప్పుడు ఆ క్రంచినెస్ అనేది మనకి బాగా తెలుస్తుంది అన్నమాట పోపు. ఇప్పుడు పోపు మంచిగా వేగిపోయాక దాంట్లోకి ఒక 2 సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకండి. దీనిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు వేగిపోయింది కదండి మంచిగా పోపు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమంలో వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి, సన్నగా తరుక్కున్న కొత్తిమీరని. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చాలా ఫేమస్ డిష్ అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన దగ్గర బ్రెడ్స్ ఉంటాయి కదండి, వాటిని ఒకసారి ఇలా ఆ పెరుగులో ముంచేసి మనము ఆల్రెడీ ఇక్కడ నేను పెనాన్ని పెట్టేశాను. పెనం వేడెక్కాక దాంట్లోకి ఈ బ్రెడ్ స్లైజెస్ని వేసేసుకుందామండి. డిప్ చేసిన బ్రెడ్ స్లైజెస్ని ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని లో ఫ్లేమ్లోనే మనము దీనిని కాల్చుకుందామండి. కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాల టైం అయితే మనకి పడుతుందన్నమాట. ఇప్పుడే కదిలియద్దండి, మంచి కలర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాము. కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాల టైం అయితే పడుతుంది. కింద బాగానే మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి, కింద బాగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేసింది, మంచి కలర్ వచ్చేసింది, లైట్ గోల్డెన్ కలరు. అలాగే ఇంకో సైడ్ కూడా మనము రెండు వైపులా కాల్చేసుకుందామండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనము దహీ బ్రెడ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇది చాలా ఫేమస్ డిష్ అండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఇది తయారు చేసి ఇచ్చారనుకోండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి మిమ్మల్ని అయితే పొగడకుండా ఉంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసిన బ్రెడ్స్ అన్నిటినీ ఒక సర్వ్ చేసుకొని దానిపైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర, మీరు ఇష్టపడితే ఉల్లిపాయతో కూడా నంచుకోవచ్చండి.